కన్నడ నటి శోభితది ఆత్మహత్యేనని పోలీసులు తేల్చి చెప్పారు. కుటుంబ సభ్యులు కూడా ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేయలేదని వెల్లడించారు. మృతదేహాన్ని సైతం కుటుంబ సభ్యులకు అప్పగించామని తెలిపారు. దర్యాప్తు తర్వాత పూర్తి విషయాలు వెల్లడిస్తామంటున్న హైదరాబాద్ మాదాపూర్ డీసీపీ వినోద్తో మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖి.
గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆత్మహత్య చేసుకుని చనిపోయినటువంటి కన్నడ నటి శోభితాకు సంబంధించినటువంటి కేసుని పోలీసులు దర్యాప్తు చేస్తుంది. ప్రస్తుతం మాదాపూర్ డీసీపీ వినీత్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది సార్? అంటే సూసైడ్ వెనక ఏదన్నా కారణాలు మీకు తెలుసు?
ఎటువంటి పర్టికులర్ రీజన్ ఫర్ సూసైడ్ అని అయితే ఏం లేదు, ఎక్సెప్ట్ మెంటల్ డిస్టర్బ్. దానికి కారణం ఏదో పర్సన్ లేకపోతే ఇంకేదో అట్లా ఏం లేదు. పేరెంట్స్ వైపు నుంచి కూడా ఎటువంటి కంప్లైంట్ ఆన్ హస్బెండ్ అయితే ఏం లేదు. నో నోట్, ఎటువంటి నోట్లైనా లెటర్లైనా పత్రాలైనా ఏమీ లేవు. ఫర్దర్ ఎవరికైనా మాట్లాడి చెప్పిందని వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా క్వశ్చన్ చేయడం జరుగుతుంది.
మ్యారేజ్ అయింది 1 ఇయర్ అయింది, లాస్ట్ ఇయర్ మ్యారేజ్ అయింది అన్నారు. సో అప్పటి నుంచి ఏమన్నా తను మ్యారేజ్ అయిన తర్వాత ఏమన్నా నటించిందా సార్? మధ్యలో ఏమన్నా వాళ్ళ నటించొద్దని రిస్ట్రిక్షన్స్ ఏమన్నా?
ఆ మ్యారేజ్ 1.5 ఇయర్స్ అయింది. తర్వాత నటించిందేమో ఆ యాంగిల్లో మనం చూడలేదు. బట్ ఎనీ కైండ్ ఆఫ్ అదే ఫిల్మ్ చేయాలా వద్దా అనేటువంటి ఏదైనా పెద్ద గొడవలు బిట్వీన్ హస్బెండ్ అండ్ వైఫ్ అయితే ఏం లేవు.
కుటుంబ సభ్యులు ఏమన్నా మనకి కంప్లైంట్ ఇచ్చారా సార్? ఎవరి మీద చెప్పారా దీని మీద అనుమానం వ్యక్తం చేశారు?
కుటుంబ సభ్యులు అయితే ఇంతవరకు ఎవరి మీద కూడా ఏమి ఎటువంటి అనుమానం అయితే వ్యక్తపడించలేదు. హస్బెండ్ కూడా ఇంకేదో వేరే రకంగా కూడా ఎటువంటి వ్యక్తపడించలేదు. ఏదైనా మనకు క్లూ దొరికితే ఆ యాంగిల్లో చూస్తాము. ప్రస్తుతానికైతే looks like a suicide. Reason maybe she was mentally got disturbed. For A reason వల్ల మెంటలీ డిస్టర్బ్ అయింది అనేది చూడాల్సి
సభ్యులు అతనికి అవకాశాలు రాకపోవడం వల్ల లేకపోతే ఏమైనా కారణం
ఉండొచ్చు. Maybe she was enjoying in the film industry or she may be not enjoying the new life, whatever it is. అది మనం ఆమె చెప్పుంటేనే తెలుస్తుంది ఎవరికైనా, లేకపోతే మనం అనుకోవడం తప్ప వేరే.
సార్? నోటు ఏదో బయటకు వచ్చింది, దాంట్లో రాసినట్టు ఈ వార్తలు వినిపిస్తున్నాయి సార్.
నో, ఆ పేజ్ మీదే కైండ్ ఆఫ్ డిప్రెస్ ఉన్నట్టు ఒక 1 or 2 lines అయితే రాసింది. కానీ అక్కడ ఎవరు నా ఇబ్బంది ఇస్తున్నారు లేకపోతే వీళ్ళ వల్ల నాకు ఇబ్బంది ఉంది అటువంటి ఏ నోట్లు కూడా మనకు దొరకలేదు.
హస్బెండ్ ఉన్నారా సార్? ఆమె సూసైడ్ చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఏం జరిగింది అంటే పక్కన
హస్బెండ్ వేరే రూమ్లో ఉన్నారు. తను ఇంకొక రూమ్ని వెళ్ళి committed suicide by hanging. Yeah.
So కేసులో ఎటువంటి అనుమానాలు కూడా తల్లిదండ్రులు వ్యక్తపరచలేదు. కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు కొనసాగిస్తున్నాం. ఆమె ఆత్మహత్యకు సంబంధించినటువంటి కారణాలు తెలియాల్సి ఉంది. సో దీని మీద మరిన్ని విషయాలు ఇన్వెస్టిగేషన్ తర్వాత చెప్తామని డీసీపీ వినీత్ చెప్తున్నారు. కెమెరామెన్ కేవీరావుతో నాగార్జున, ETV news, Hyderabad.